Praise lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ దినపు వాక్యం నిమిత్తమై పరిశుద్ధ గ్రంథము నుంచి Zechariah గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరో వచనము నుండి. అప్పుడు అతడు నాతో ఇట్లా నేను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యమునకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు. Praise lord, హల్లెలూయా. చదవబడినటువంటి వాక్యమును గనక మనము శ్రద్ధగా ధ్యానించినట్లయితే ఇక్కడ మన ప్రభు అయినటువంటి యెహోవా ఇశ్రాయేలు ప్రజలకు ఒక గొప్ప వాగ్దానమును అందజేసి ఉన్నాడు. మరి ముఖ్యంగా జెరుబ్బాబెలునకు ఒక గొప్ప వాగ్దానమును అందజేసి ఉన్నాడు. ఏమిటి ఈ వాగ్దానము అని మనం ఆలోచించినట్లయితే ఇక్కడ శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగును అని దేవుడు సెలవిచ్చుచున్నాడు. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక దేవుని యొక్క ఆత్మ చేతనే మన జీవితంలో అనేకమైన కార్యాలు జరుగుతున్నాయి. హల్లెలూయా. కొన్ని కొన్నిసార్లు మనం అనేకమైన పనులు తలబెడతాం, అనేకమైన పనులను మనం ప్రారంభిస్తాం. మన మనస్సులో అనేకమైన ప్రశ్నలు మనల్ని కలవరపరుస్తూ ఉంటాయి. ఇది నేను చేయగలనా? ఇది నేను సంపాదించగలనా? ఇది నేను పూర్తి చేయగలనా? ఇందులో నేను విజయాన్ని సాధించగలనా? అనేకమైన ప్రశ్నలు. ఇది నా శక్తికి మించిందే, ఇది నా బలముకు మించిందే అని మనం అనుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ ప్రభు అయినటువంటి యెహోవా మరి ముఖ్యంగా జెరుబ్బాబెలుతో మాట్లాడుతున్నాడు. ఏమిటంటే, ఇది శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని. ఎందుకు జెరుబ్బాబెలుతోనే దేవుడు మాట్లాడుతున్నాడు అని ఆలోచిస్తే, ఇశ్రాయేలు ప్రజలు మాట విననొల్లని ప్రజల కింద ఉన్నప్పుడు వారి బబులోను దేశానికి బానిసలుగా అమ్మబడ్డారు. అంత మాత్రమే కాక దేవుని యొక్క మందిరము పడగొట్టబడింది. అయితే చాలా సంవత్సరాలు వారు అదే బానిసత్వంలో అదే దేశంలో మిగిలిపోయారు. దేవుని మహాకృప, కనికరము, దేవుని ప్రేమను బట్టి మళ్ళీ కింగ్ సైరస్ ద్వారా వారు వారి యొక్క స్వదేశానికి, ఇశ్రాయేలు దేశానికి తిరిగి రావటం అయితే జరిగింది. దేవుడు ఎంతగానో కింగ్ సైరస్తో మాట్లాడాడు. ఇదిగో నా ప్రజలైనటువంటి ఇశ్రాయేలు ప్రజల్ని వారి స్వదేశానికి పంపించి నా మందిరాన్ని నిర్మించాలి అని. అయితే బబులోను దేశము నుండి వచ్చినటువంటి ఇంచుమించు యాభై వేల మంది ఇశ్రాయేలు ప్రజలు జెరుబ్బాబెలు మరైతే యెహోషువ నాయకత్వంలో వారు జెరుబ్బాబెలు ద్వారా దేవుని యొక్క మందిరానికి పునాదినైతే వేయటం జరిగింది. జెరుబ్బాబెలు ఎవరు అని ఆలోచిస్తే ఇతడు దావీదు కుటుంబ సభ్యుడు. జెరుబ్బాబెలు ఎవరు అని ఆలోచిస్తే ఇతడు యూదా గోత్రానికి సంబంధించిన వాడు. జెరుబ్బాబెలు దేవుని మందిర నిర్మాణానికి పునాదినైతే వేయడం జరిగింది. కానీ అనేకమైన సంవత్సరాలు, ఇంచుమించు పదిహేను సంవత్సరాల పాటు మందిర నిర్మాణపు పనులన్నీ ఆగిపోయినాయి. ఎందుకంటే మనం చూస్తున్నాం ఎజ్రా గ్రంథములో నాలుగవ అధ్యాయములో మొదటి వచనం నుండి అనేక మంది ప్రజలు ఆ యొక్క మందిర నిర్మాణపు పనులు జరగకూడదని అడ్డగించారు. మంత్రులకు, సైనాధిపతులకు వారి లంచాలు పుచ్చి ఈ పనులన్నిటిని వారు ఆపించినట్లుగా మనము చూస్తున్నాం. Praise lord, హల్లెలూయా. అయితే జెరుబ్బాబెలు అనుకున్నాడు, ఇంకా నా వల్ల అవ్వదు, మనము ఇంకా దేవుని మందిరము కట్టలేము, ఇది మనము పూర్తి చేయలేము, ఇది మన శక్తికి మించింది, ఇది మన బలముకు మించింది, ఇది అసాధ్యము అని అనుకున్నప్పుడు ఇక్కడ ప్రభువు అయినటువంటి యెహోవా Zechariah ద్వారా జెరుబ్బాబెలునకు ఇశ్రాయేలు ప్రజలకు ఈ వాగ్దానమును చేయుచున్నాడు. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక ఇది నా ఆత్మ చేతనే ఈ కార్యము జరుగును. Praise lord, హల్లెలూయా. ఇంకా కిందకు వచ్చిన వచ్చినట్లయితే అక్కడ రాయబడిన మాట, ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏ మాత్రపు దానవు. గొప్ప పర్వతమా అన్నది దేనికి సూచనగా ఉందంటే మనకి అడ్డుగా వస్తున్నటువంటి అడ్డులకు, మనకు అడ్డుగా వస్తున్నటువంటి శోధనలకు, వేదనలకు, ప్రతికూల పరిస్థితులకు ఈ గొప్ప పర్వతము సాదృశ్యంగా ఉంది. అయితే దేవుడు అంటున్నాడు, ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవేమాత్రపు దానవు. ఇక్కడ జెరుబ్బాబెలు ఛాలెంజ్ చేయడంలే, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఛాలెంజ్ చేయడంలా, ఇక్కడ Zechariah ఛాలెంజ్ చేయడంలా, ఇక్కడ మిగతా ప్రవక్తలు ఛాలెంజ్ చేయడంలా, మరి ఎవరు ఛాలెంజ్ చేస్తున్నారైతే మనము నమ్ముకున్న, మనం ఆరాధించుచున్నటువంటి దేవుడు ఎక్కడ ఛాలెంజ్ చేయుచున్నాడు? జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏ మాత్రపు దానవు. దేవునికి స్తోత్రం. మన దేవుడు మన పక్షముగా ఉండగా మనకి విరోధి ఎవడు? అవును కదా. అయితే ఇక్కడ జెరుబ్బాబెలుతో దేవుడు మాట్లాడుతున్నా, భయపడకు, ఇది నీ శక్తి కాదు, ఇది నీ బలము కాదు, ఇది నా ఆత్మ ద్వారా కార్యము జరుగును. ఆమేన్, హల్లెలూయా. అయితే ఏం జరిగింది అని చూస్తే కిందకు వచ్చేటప్పటికి ఆ గొప్ప పర్వతమంతయు అదృశ్యం అయిపోయింది, మాయమైపోయినట్లుగా అతనికి ఉన్నటువంటి శ్రమలన్నీ మాయమైపోయి, శోధనలన్నీ మాయమైపోయి, ఆ పర్వతము ఆ శ్రమలు ఎంతగా అడ్డొచ్చినప్పటికీ జెరుబ్బాబెలు చేతుల మీదగానే ఆ మందిరపు పనులన్నీ పూర్తవునట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీకు అనేకమైన శోధనలు ఉండొచ్చు, వేదనలు ఉండొచ్చు, ప్రతికూల పరిస్థితులు ఉండొచ్చు, అడ్డులు ఉండొచ్చు, ఇరుకులు ఉండొచ్చు. వీటినన్నిటిని బట్టి ఇంకా నా జీవితం అయిపోయింది, నా బ్రతుకు అయిపోయింది, నా శక్తి కాదు, నా బలము కాదు, ఇంకంతే అని నువ్వు అనుకుంటున్నావేమో, నా వల్ల కాదని నువ్వంతా నిరాశలోనికి వెళ్ళిపోయావేమో. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, ఎందుకు నువ్వు భయపడుచున్నావు? ఇది నీ శక్తి కాదు, ఇది నీ బలము కాదు, నా ఆత్మ ద్వారా నేను కార్యము జరిగిస్తాను. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అవును, మన శక్తి మన బలముతో కాక దేవుడే తన ఆత్మ ద్వారా కార్యములు సమస్తము ఆయన జరిగించి వాడై ఉన్నాడు. కాబట్టి విశ్వాసంతో ఉండండి, నిరీక్షణ కలిగి ఉండండి. ఈ వాగ్దానము జెరుబ్బాబెలునకే కాదు, ఈ వాగ్దానము ఇశ్రాయేలు ప్రజలకే కాదు, ఈ వాగ్దానము మనందరికీ కూడా. కాబట్టి మన జీవితంలో దేవుడు ఖచ్చితంగా కార్యములు చేయటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి దేవుడు మీ అందరి జీవితాల్లో గొప్ప ఘనమైన కార్యాలు చేసి మీ ఎదుర్కొంటూ ఉన్నటువంటి అటువంటి గొప్ప గొప్ప పర్వతాలను కూడా యేసు క్రీస్తు వారు లయపరచును గాక, తొలగించును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు మీ వెనుకల్లో నీరు కట్టి ఫలింపజేసి ఆశీర్వదించును గాక. ఆమేన్.